యోగ సాంప్రదాయంలో ఒక అందమైన కథ ఉంది. ఆదియోగి శివుడు ఇంకా పార్వతీదేవిల వివాహం అనేది ఒక గొప్ప వేడుక. పార్వతి ఒక యువరాణి కనుక ఆ ప్రాంతంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించారు. రాజులు, రాణులు, దేవుళ్ళు, దేవతలు ఒకరిని మించి ఒకరు గొప్పగా అందంగా ముస్తాబై వచ్చారు. అప్పుడు పెళ్లికొడుకు శివుడు జడలు కట్టిన జుట్టుతో ఆపాదమస్తకం విభూతి రాసుకుని రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి వచ్చాడు. ఆయన పరమానందపు మత్తులో మునిగి తేలుతూ ఉన్నారు. అతని పరివారంలో ఉన్న జీవులందరూ మానవ రూపంలో కాకుండా ఏదో వికృతమైన మరియు వక్రీకరించిన రూపాలతో ఉన్నారు. ఎవరికీ అర్థం కాని ఏదో భాషలో వారిలో వారు మాట్లాడుకుంటూ ఏవో శబ్దాలు చేస్తున్నారు. మీనాదేవి, పార్వతి తల్లి, పెళ్లికొడుకుని చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు పార్వతి శివుడి దగ్గరకి వెళ్లి, మీరు ఇలా ఉండడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీరెలా ఉన్నా పర్లేదు, నాకు కావాల్సింది మీరు. కాని మా అమ్మ కోసం కొంచెం ప్రశాంతమైన రూపాన్ని ధరించండి అని వేడుకుంది. ఆయన సరే అని ఒక అందమైన రూపాన్ని ధరించి చక్కగా అలంకరించుకుని వచ్చాడు. అది చూసి అప్పుడు ఆయన్ని సుందరమూర్తి అన్నారు. అంటే వారు ఆయన లాంటి అందమైన వ్యక్తిని ఎక్కడా చూడలేదు. ఆయన 9 అడుగుల ఎత్తున్నాడు. ఆయన నిలుచుంటే గుర్రం తలతో సమానంగా ఉండేవారని అంటారు. ఆయన దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు అక్కడ సాధారణంగా 4.5 నుంచి 5 అడుగుల ఎత్తు ఉండే స్త్రీలకి రెండింతలు ఎత్తు ఉండేవారని అంటారు. ఆయన దాదాపు 9 అడుగుల ఎత్తు ఉండేవారు. అతి సుందరంగా ఉండేవారు. అందరూ ఆయన్ని చూసి ముగ్ధులయ్యేవారు. శివుడు, పార్వతి ఒక తపస్వి ఒక రాజకుమారిని పెళ్లాడిన తరుణం. శివుడు పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. భారతదేశంలో ముఖ్యంగా ఇటువంటి వివాహాలలో పెళ్లికొడుకు పెళ్లి కూతురుల పుట్టు పూర్వోత్తరాలను ఎంతో గొప్పగా చెప్తారు. వారి వంశం, ఎక్కడివారు, ఎలాంటి రక్తం నుండి వచ్చారు అంటూ వాళ్ల వంశ వృక్షాన్ని గురించి చెప్తారు. పెళ్లి కూతురి విషయానికి వస్తే ఆమె తండ్రి హేమవంతుడు హిమాలయ పర్వత ప్రాంతాలన్నిటికీ రాజు. వధువు యొక్క వంశం గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. మరి ఇప్పుడు పెళ్లి కొడుకు సంగతేమిటి అని అడిగారు. శివుడు మౌనంగా అలా కూర్చుని ఉండిపోయాడు. ఆయన ఏమీ చెప్పలేదు. పోనీ అతని పరివారంలో వారి భాషను అర్థం చేసుకోగలిగినవారు కూడా ఎవరూ లేరు. ఆయన తల్లిదండ్రులెవరో తెలీదు, ఏ వంశమో తెలీదు. ఈ వ్యక్తికి నా కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేయను అంటూ కోపంతో లేచాడు. పెళ్లికి అతిథిగా వచ్చిన నారదముని తన ఏకతారా పట్టుకుని ముందుకు వచ్చాడు. ఏకతార అనేది ఒక్కటే తీగ ఉండే ఒక సంగీత వాయిద్యం. ఆయన తన ఎక్తారతో టంగ్ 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 అని శబ్దం చేశాడు. రాజుకు మరింత కోపం వచ్చింది. ఇప్పుడు ఎక్తార ఎందుకు వాయిస్తున్నారు? నారదుడు అన్నాడు, ఇదే అతని మూలం. అతనికి తల్లి లేదు, తండ్రి లేడు. అయితే మరి అతనికి మూలమేది? టంగ్. ఆయన మూలం నాదం. ప్రకంపన నాదం నుంచే ఆయన ఆవిర్భవించాడు. ఆయనకు తల్లిదండ్రులు లేరు, తాతముత్తాతలు, వంశవృక్షమే లేదు. ఆయన స్వయంభువు, స్వయంగా సృష్టించుకున్నవాడు, పూర్వోత్తరాలు అంటూ ఏమీ లేని ఒక అస్తిత్వమే ఆయన. రాజు మండిపడుతూ ఉన్నాడు. అయినా వివాహం జరిగింది. శివ పార్వతుల వివాహం. ఈ కథ దేనికి ప్రతీక?
ఈ కథ మనం ఆదియోగి అన్నప్పుడు ఆయన ఒక సున్నితమైన నాగరిక వ్యక్తి కాదని, ఆయన జీవత్వంతో ఎల్లప్పుడూ సంపూర్ణంగా మమేకమైన స్థితిలో ఉండే ఒక మూల రూపం అని గుర్తుచేస్తుంది. ఆయన స్వచ్ఛమైన చైతన్యం, ఎటువంటి కపటము లేని, నిత్య నూతనమైన, ఎప్పుడూ స్ఫూర్తితో ఉండే, ఎప్పటికీ వినూత్నమైన, తెంపులేని క్రియాత్మకత గలవాడు. ఆయనే జీవం. ఆధ్యాత్మిక ప్రక్రియకు ప్రాథమికంగా కావలసినది ఇదే. మీరిక్కడ కేవలం మీ ఆలోచనలు, నమ్మకాలు, ఇంకా అభిప్రాయాల మూటలాగా కూర్చుని ఉంటే, అంటే బయటనుంచి పోగు చేసుకున్న ఒక మెమరీ స్టిక్కుతో ఉంటే, మీరు మానసిక ప్రక్రియలకు బానిసలైపోతారంతే. కాని అదే మీరిక్కడ ఒక జీవంగా కూర్చుని ఉంటే మీరు ఈ జగత్ప్రక్రియతో ఐక్యమవుతారు. మీరు సిద్ధంగా ఉంటే మీరు ఈ విశ్వమంతటినీ దర్శించగలుగుతారు. జీవితం అన్నిటినీ మీకు అందుబాటులోనే ఉంచింది. ఈ ఉనికి ఎవరికీ కూడా దేన్నీ నిరాకరించలేదు. తలుపు తట్టండి, ద్వారం తెరుచుకుంటుంది అని చెప్పడం జరిగింది. అసలు మీరు తట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నిజానికి తలుపనేదే లేదు. జ్ఞాపకాల పునరావృత్త జీవితాన్ని పక్కన పెట్టటం ఎలాగో మీకు తెలిస్తే మీరు నేరుగా వెళ్ళవచ్చు. జ్ఞానోదయం దారి ఎప్పుడూ తెరిచే ఉంటుంది.